Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఎగ్ prawns potato curry చేశాను. సో చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా నేను 4 ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఒక ప్యాన్లో ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకుని, ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రై చేసి తీసుకుని పక్కన పెట్టి అదే ఆయిల్లో ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఒక 2 ఉల్లిపాయలు పెద్దవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అదే గ్రీన్ చిల్లీ వేసాను. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Subscribe చేసిన వాళ్ళే మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మరి అవి తెలీదు. సో మేబీ వీడియో నచ్చట్లేదు ఏంటో నాకు తెలీదు. సో ఆ ఉల్లిపాయలను ఫ్రై చేసుకుని తర్వాత టమాటా, ఒక టమాటా ఇది చిన్న చిన్న ముక్కల కింద కొంచెం పెద్ద ముక్కలే కోసాను, ఇలా ఉడికిపోతాయి కాబట్టి. సో తర్వాత పచ్చి రొయ్యలు, prawns, అవి కూడా కాసేపు ఫ్రై చేసుకుని తర్వాత పొటాటో, బంగాళదుంపలు అది చిన్నగా కట్ చేశాను. కావాలంటే కొంచెం పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. అవి కూడా కాసేపు ఫ్రై చేసి తర్వాత మసాలాలు వేయాలి. కొద్దిసేపు మగ్గనిచ్చి తర్వాత పసుపు వేసి కాసేపు కలిపి తర్వాత కారం, స్పైసీకి తగ్గట్టు మీరు కారం వేసుకోండి.